హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. Clerk ఉద్యోగాలు అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్లో కూడా వ్యాకన్సీస్ అయితే ఉన్నాయి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తారు, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అఫీషియల్గా ఐబీపీఎస్ నుండి ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి మనకు. సో ఇందులో మనకు చూసుకుంటే క్లర్క్ ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరిగింది. వివిధ బ్యాంకుల్లో ఏదైతే క్లర్క్ ఉద్యోగాలు ఉన్నాయో సో వాటిని మనకు భర్తీ అయితే చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని బ్యాంకుల్లో కూడా వ్యాకన్సీస్ని ఇక్కడ నోటిఫై చేయడం అయితే జరిగింది. ఒకటి జూలై నుండి అప్లై చేసుకోవచ్చు. ఇరవై ఒకటి జూలై వరకు ఫీజు పేమెంట్ చేయడానికి ఆప్షను, అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే మనకు కల్పిస్తున్నారండి. ఆన్లైన్ ఎగ్జామినేషన్ సంబంధించిన కాల్ లెటర్స్ ఆగస్టులో అందుబాటులో ఉంటుంది. ప్రిలిమ్స్ ఎగ్జామ్ మనకు ఆగస్టులో ఉంటుంది. మెయిన్స్ అక్టోబర్లో కండక్ట్ చేస్తామంటున్నారు. Provisional allotment April two thousand twenty five లోపల ఇస్తాము అంటున్నారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్డ్ జాబ్ నోటిఫికేషన్ మనకైతే రిలీజ్ కావడం జరిగింది. ఎనీ డిగ్రీ వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఆంధ్ర ఇక్కడ మనకు బ్యాంక్స్ ఏ ఏ బ్యాంక్స్లో ఈ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు అంటే Bank of Baroda, Bank of India, Bank of Maharashtra, Canara Bank, Central Bank of India, Indian Bank, Indian Overseas Bank, Punjab National Bank, Punjab Sind Bank, U C O Bank, Union Bank of ఇండియాలో చూసుకుంటే దాదాపు ఆరు వేల నూట ఇరవై ఎనిమిది పోస్టులను అయితే భర్తీ అయితే చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వాళ్ళు ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ చూసుకుంటే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుండి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ లోపల అప్లై అయితే చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీకి five years age relaxation, O C అభ్యర్థులకు three years age relaxation, physically handicap వాళ్ళకు టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుందండి. సో దీనికి సంబంధించి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే S C S T physically handicap ex service మెన్కి one seventy five rupees అయితే ఉండడం జరుగుతుంది. మిగిలిన అభ్యర్థులందరూ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అనేది ఫీజు పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఎనీ డిగ్రీ వాళ్ళు ఈ ఉద్యోగాలకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ప్రిలిమ్స్ ఎగ్జాము ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఇంగ్లీష్ ఉంటుంది థర్టీ మార్క్స్కి, numerical ability thirty marks, reasoning ability thirty five మార్క్స్కి అయితే ఉండడం అయితే జరుగుతుందండి. మెయిన్స్ చూసుకుంటే general and financial awareness, general English, reasoning, quanti quantitative aptitude అయితే ఉండడం అయితే జరుగుతుందండి. సో ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మనకు పేపర్ అనేది ఇంగ్లీషు, హిందీ, తెలుగులో అయితే ఇస్తారు. మనము తెలుగు ఆప్షన్ అయితే చూసుకో చూస్ చేసుకోవచ్చు. సో మనకు దీనికి తెలంగాణకు సంబంధించి తెలుగులో పేపర్ అయితే ఉంటుంది, ఉర్దూలో ఉంటుంది, ఇంగ్లీషు, హిందీలో ఉంటుంది. సో మనము తెలుగులో కూడా ఎగ్జామ్ అనేది రాయొచ్చండి, ప్రాబ్లం అయితే లేదు. మనకు ప్రిలిమ్స్, మెయిన్స్ రెండు కూడా ఆన్లైన్లోనే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో చాలా మంచి అవకాశం అనుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకొని ట్రై చేయండి. సో మనకు ఇక్కడ వ్యాకన్సీస్ని కూడా ఇవ్వడం జరిగింది. సో అండమాన్ నికోబార్లో, ఆంధ్రప్రదేశ్లో ఎన్నెన్ని వ్యాకన్సీస్ ఉన్నాయి ఏంటి అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే మనకు టోటల్గా వన్ నాట్ ఫైవ్ వ్యాకన్సీస్ అయితే ఉండడం అయితే జరిగింది. క్యాస్ట్ వారీగా మనకు ఎన్ని వ్యాకన్సీస్ ఉన్నాయనేది కూడా క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. కొన్ని బ్యాంకులు ఇంకా నోటిఫై చేయలేదు. సో ఎన్ఆర్ అనేది అనేది not notified. So అవి కూడా మనకు ఫ్యూచర్లో మనకు జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత కూడా నోటిఫై చేసి అవి కూడా మనకు ఫ్యూచర్లో పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సో అప్లై అయితే చేసుకొని ట్రై చేయండి. ఇప్పటిదాకా నోటిఫై చేసిన ప్రకారం అయితే వన్ నాట్ ఫైవ్ ఆంధ్రప్రదేశ్లో అయితే ఉండడం జరిగింది. సో ఆ విధంగా మీకు తెలంగాణలో కూడా మనకు వ్యాకన్సీస్ మెన్షన్ చేశారు. సో ఇతర రాష్ట్రాలకు అప్లై చేసుకుంటాను అంటే ఇతర రాష్ట్రాలకు సంబంధించి కూడా అప్లై చేసుకొని ట్రై చేయొచ్చు. సో చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా ఆ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. తెలంగాణలో వన్ నాట్ ఫోర్ వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. టోటల్గా six thousand one twenty eight vacancies ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అనంతపూరు, ఏలూరు, గుంటూరు, విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడలో మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ప్రిలిమ్స్కి ఇచ్చారు. మెయిన్స్కి వచ్చి గుంటూరు, విజయవాడ, కర్నూలు, విశాఖపట్నం సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. మన సొంత రాష్ట్రంలోనే వర్క్ చేసుకోవచ్చు, సొంత రాష్ట్రంలోనే ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు. సో చాలా చక్కటి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి.